ఏపీ ఆవిష్కరణల చిరునామా. అమరావతిలో రతన్ టాటా innovation hub ఏర్పాటు చరిత్రాత్మకం. ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు వెల్లడి. 24 గంటల్లోనే 1.67 లక్షల రిజిస్ట్రేషన్లు. ఇన్నోవేషన్, బిజినెస్ స్టార్టప్ల నమోదులో గిన్నిస్ రికార్డు. దిగ్గజ పారిశ్రామిక సంస్థలకు భాగస్వామ్యం. హబ్లో ఏర్పాటు చేసిన ఆవిష్కరణలను పరిశీలిస్తున్న CM Chandrababu, Tata Sons chairman Chandrasekaran. Chandrababu innovation hub గురించి కలగనడమే కాదు, దాన్ని సాకారం చేశారు. దీన్ని విజయవంతం చేయగలిగే సామర్థ్యం ఆయనకు ఉంది. చంద్రశేఖరన్. రాష్ట్రం ఆవిష్కరణలకు కేంద్రంగా మారబోతోందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, స్టార్టప్లకు ఊతమిచ్చేలా అమరావతిలో రతన్ టాటా innovation hub ప్రారంభించడం చరిత్రాత్మకమన్నారు. ఆయన ఆలోచనలు సజీవంగా ఉంచాలన్న ఆలోచనతో innovation hub ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. సమాజానికి తిరిగి ఇద్దామనే విధానాన్ని రతన్ టాటా అవలంబించారని, టాటా ట్రస్టు ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించారని గుర్తు చేశారు. ఆయన నిరాడంబరత, నిజాయితీ, దేశానికి చేసిన సేవ అందరికీ ఆదర్శమని కొనియాడారు. మంగళగిరిలోని మయూరి టెక్ పార్కులో ఏర్పాటు చేసిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్తో కలిసి సీఎం బుధవారం ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమరావతితో పాటు విజయవాడ, విశాఖ, తిరుపతి, అనంతపురం, రాజమహేంద్రవరాల్లో ఇన్నోవేషన్ హబ్లు వినూత్న ఆలోచనల్ని ప్రోత్సహించేలా పనిచేస్తాయి. వీటిని యువత వినియోగించుకోవాలి. సాంకేతికత వల్ల ఉపాధి కోల్పోతారన్నది అపోహ మాత్రమే. ప్రపంచానికి సేవలందించేలా రాష్ట్ర పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దాలన్నదే ఆలోచన. వ్యవసాయం, విద్య, వైద్యం, రక్షణ వంటి రంగాల్లో కొత్త ఆలోచనలతో వచ్చేవారికి అపార అవకాశాలున్నాయి అని పేర్కొన్నారు. ప్రాంతాల వారీగా అభివృద్ధికి ప్రణాళిక. అమరావతి నిర్మించే మరో అవకాశం తనకు వచ్చిందని చంద్రబాబు పేర్కొన్నారు. అమరావతి క్వాంటం కంప్యూటింగ్ హబ్గా అభివృద్ధి చెందుతుంది. క్వాంటం కంప్యూటింగ్ ద్వారా రియల్ టైం డేటాను విశ్లేషించి క్షేత్రస్థాయిలో అమలు చేస్తాం. క్వాంటం వ్యాలీ, కృత్రిమ మేధ, ఏఐ విప్లవాత్మక అంశాలుగా మారబోతున్నాయి. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన అనుభవం నాకు ఉంది. సిలికాన్ వ్యాలీలో ఉన్న అద్భుతమైన వసతులు, అవకాశాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో పారిశ్రామికవేత్తల అవసరాలు, విధానాలను అనుసంధానం చేసేలా ప్రతిపాదనలు రూపొందిస్తున్నాం. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలన్నదే ఆలోచన. మనదేశం త్వరలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోంది. అప్పుడు సంపద మరింతగా పెరుగుతుంది. ఈ అవకాశాలను యువత అందిపుచ్చుకోవాలి. దీనికోసం అమరావతి సహా ప్రాంతాల వారీగా అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఉత్పత్తులు తయారు చేసి మెరుగైన ఫలితాలు సాధించాలి. దీనికి పరిశ్రమలు, పరిశోధనలు, అనువైన పరిస్థితులు ఉండాలి అని పేర్కొన్నారు. పర్యాటక రంగంలో అధిక ఉపాధి, సంపద సృష్టించడం ద్వారా పేదల జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తున్నట్లు సీఎం పేర్కొన్నారు. కమ్యూనిజం, క్యాపిటలిజం ఉండవు.
భవిష్యత్తులో టూరిజం మాత్రమే ఉంటుంది. పర్యాటక రంగం ద్వారా ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుంది. ప్రభుత్వానికి ఆదాయం కూడా సమకూరుతుంది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు 704 రకాల సేవలను ఆగస్టు 15 నుంచి అందుబాటులోకి తెచ్చాం. ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం డిజినల్ సెంటర్ ప్రాజెక్టులోనూ టాటా సంస్థతో కలిసి కుప్పంలో పనిచేస్తున్నాం. దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా వైద్య చికిత్సల్లో అనుసరిస్తున్న సాంకేతికతను ఒకే చోటకు తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలన్నది లక్ష్యం. రామాయణంలో లక్ష్మణుడి ప్రాణాలు కాపాడేందుకు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడు. అదే స్ఫూర్తితో దీనికి సంజీవని అని పేరు పెట్టాం అని అన్నారు. రాజకీయాల్లోకి రాకుంటే మీకు పోటీ వచ్చేవాణ్ణి. తాను రాజకీయాలను ఎంచుకున్నానని, ఒకవేళ పారిశ్రామికవేత్తను అయితే మీకు గట్టి పోటీ ఇచ్చేవాడినేమోనని సీఎం చంద్రశేఖరన్ వైపు తిరిగి నవ్వుతూ వ్యాఖ్యానించారు. ఆర్థిక, రెవెన్యూ శాఖల మంత్రిగా ఏడాది పనిచేసిన తర్వాత సీఎంగా బాధ్యతలు చేపట్టా. అప్పుడు నా భార్యను హెరిటేజ్ బాధ్యతలు చూడాలని అడిగితే తిరస్కరించింది. ఆసక్తి లేకుండానే బాధ్యతలు చేపట్టి ఇప్పుడు అద్భుతంగా పరిశ్రమను నడిపిస్తోంది అని పేర్కొన్నారు. వివిధ స్టార్టప్ కంపెనీలు తమ ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించారు. గిన్నిస్ బుక్లో చోటు. ఇన్నోవేషన్, బిజినెస్ స్టార్టప్ల కోసం 1,67,321 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ స్థాయిలో 24 గంటల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో ఏపీ ఇన్నోవేషన్ సొసైటీకి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. ఆ సంస్థ ప్రతినిధులు హబ్ ప్రారంభోత్సవ వేదికపై సీఎంకు ధృవపత్రాన్ని అందించారు.